Welcome to B ten News. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికల వాతావరణం నిర్వహించేందుకు చిత్తూరు జిల్లా ఎస్పీ జాగ్వా ఆదేశాల మేరకు చిత్తూరు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో మార్చి ఒకటవ తేదీ నుండి సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటాయని చిత్తూరు డీఎస్పీ రాజగోపాలరెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముందస్తు అనుమతి లేకుండా సభలు నిర్వహించకూడదన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రజలందరూ సహకరించాలన్నారు.
పోలీస్ ప్రెస్ మీట్ వచ్చేసి మన థర్టీ పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్ గురించి మన జిల్లా ఎస్పీ గారు శ్రీ పి జాషువా గారి ఆదేశాల మేరకు ప్రతి నెల కూడా ఈ థర్టీ పోలీస్ యాక్ట్ అనేది మేము డిఎస్పీలకు పవర్ ఉంటుంది. ఈ సభలు కానీ, సమావేశాలు కానీ, ర్యాలీలు కానీ, ఊరేగింపులు కానీ, నిరసన ప్రదర్శనలు ఏమున్నా కూడా ముందస్తు అనుమతి నాతో తీసుకోవాలి. అందులో మైక్ ఉపయోగిస్తే మైక్ పర్మిషను తీసుకోవాలి. ఆ మైక్ పర్మిషన్కు చలానా కూడా మన ట్రెజరీలో చలానా పే చేసి కూడా నా దగ్గరికి రావాల్సి ఉంటుంది. ఇది ప్రతి నెల కూడా ఇది ఒక థర్టీ డేస్ వన్ మంత్కి మేము ప్రొసీడింగ్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి లాస్ట్ ఈ మంత్ది ట్వంటీ నైన్త్కి నిన్న అయిపోయింది. నిన్నటి నుంచి మళ్ళీ ఈ చిత్తూరు నా పోలీస్ చిత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో అంటే ఈ పద్నాలుగు పోలీస్ స్టేషన్లు, కల్లూరు మండలము, పులిచెర్ల మండలము, తర్వాత రొంపిచెర్ల మండలము, తర్వాత పూతలపట్టు మండలము, ఐరాల మండలము, బొంగారు పోలీస్ స్టేషన్, బొంగు మన ఈ కాణిపాకం పోలీస్ స్టేషన్ పరిధి, తమనంపల్లి, చిత్తూరు టౌన్ అన్ని పోలీస్ స్టేషన్లు, తర్వాత గంగాధర నెల్లూరు, తర్వాత పెనుమూరు, ఇక్కడ ఎక్కడైనా సరే రాజకీయ పార్టీల సమావేశాలు కానీ, ఊరేగింపులు కానీ, నిరసన ప్రదర్శనలు కానీ, ఏ ర్యాలీలు కానీ ఏ ఉన్నా నా ముందస్తు అనుమతి తీసుకుని చేయవలసి ఉంటుంది. ఇవే కాక ఏవైనా సరే మిగతావి ఉంటే చేయాలి. ఒక్క ఫ్యూనరల్ ఫ్యూనరల్ ప్రొసెస్ ఒకటే ఎగ్జామ్షన్, పెళ్లిళ్ళు కానీ ఫ్యూనరల్ ప్రొసెస్ ఒకటి అవసరం లేదు.
ప్రచారాలు సార్, ప్రచారాలు, పార్టీ ప్రచారాలు.
అన్నిటికీ పార్టీ ప్రచారం అదే కదా చెప్తుంది నేను. ముఖ్యంగా party twenty twenty four elections గురించి పార్టీ ప్రచారం, ర్యాలీ, ఊరేగింపు, సభలు, సమావేశాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. అవి కాకుండా నిరసన ప్రదర్శనలు ఏపీ ఎన్జిఓస్ అని, లేకపోతే ఇంకా చాలా వరకు ఉంటాయి కదా గవర్నమెంట్ మీద ఉద్యోగస్తులు కానీ, సంఘాలు కానీ, అదరు అఫిలియేటెడ్ పార్టీలు, రాజకీయ పార్టీ ఏదైనా కానీ ఇవన్నీ కూడా ఖచ్చితంగా నా ముందస్తు సమాచారం, నాకు ముందస్తు అనుమతి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఈ థర్టీ పోలీస్ యాక్ట్ ఉల్లంఘిస్తే ఏమవుతుంది అనేది ఒక క్లాస్. థర్టీ పోలీస్ యాక్ట్స్ కన్నా ఉల్లంఘిస్తే కన్నా సెక్షన్ వన్ ఎయిటీ ఎయిట్ చట్టం మేరకు చేయవలసిన విధులను నా యొక్క అధికారిక ఉత్తర్వులు ఉల్లంఘిస్తే section one ninety eight I P C కింద వాళ్ళు నేరస్తులు అవుతారు. వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి చేసి వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మేము అందరికీ, అన్ని రాజకీయ నాయకుల, అన్ని రాజకీయ పార్టీలకు, వివిధ సంఘాలకు, తర్వాత ఉద్యోగ సంఘాలు కానీ, కార్మిక సంఘాలు కానీ, ఇతర ఏ సంఘాలైనా సరే ఈ నెల అంతా కూడా, అంటే ఈ ఒకటో తేదీ నుంచి చివరి ఈ మంత్ థర్టీయత్ వరకు కూడా మీరు ఏదైనా ప్రదర్శనలు కానీ, ఊరేగింపులు కానీ, చట్ట సభలు కానీ, సమావేశాలు కానీ చేయాలనుకుంటే మీరు ముందస్తు అనుమతి పెడితే నేను మా ఉన్నతాధికారులతో సంప్రదించి మీకు పర్మిషన్ నేను గ్రాంట్ చేయడం జరుగుతుంది. Thank you.